Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఆదికాండం 18వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అబ్రహాం దేవుణ్ణి అడుగుతున్నాడు కదా, మరి దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా అని. ప్రభువు నీతిమంతుల్ని నాశనం చేసేవాడు కాదు. అందుకే అబ్రహాం అడిగిన ప్రశ్నకి చాలా వివరంగా ఆయన చెప్తున్నాడు. ఒక్కరున్నా నీతిమంతుడు నేను నాశనం చేయనని కూడా చెప్తాడు ఆయన. కాబట్టి నీతిమంతుల్ని ఎన్నడూ కూడా ప్రభు నాశనం చేయడని అర్థమవుతుంది. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నువ్వు నీతిమంతుడివేనా? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నీవు నీతిమంతుడిగా ఉండాలని నీ ప్రభు కోరుకుంటున్నాడని నీకు అర్థమవుతుందా? ఆ విషయం నీకు తెలుస్తుందా? దుష్టులను ఆయన సంహరిస్తాను అని కూడా చెప్తున్నారు కదా, ఆ మాట నీకు అర్థమవుతుందా? మరి నీ రాజు నీతిమంతుడు కనుక నీవు కూడా నీతిమంతంగానే జీవించాలని, నీతిమంతుడుగానే ఉండాలని వాక్యం సెలవిస్తోంది. ఈరోజు నీతో ప్రభు సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి నీ జీవితంలో మార్పు తెచ్చుకుని జీవించాలి. మరి వాక్య ప్రకారం చూస్తే మనం అబ్రహాము మరి సొదొమ గొమొర్రా పట్టణాల గురించి అడుగుతూ మరి ఆ రెండు పట్టణాలని నాశనం చేస్తానని ప్రభు అన్నప్పుడు ప్రభుతో ఈ విధంగా అంటున్నాడు, దుష్టులతో కూడా నీతిమంతుల్ని నాశనం చేస్తావా అని అడిగినప్పుడు ప్రభువు ఒక్క నీతిమంతుడున్నా ఆ పట్టణంను నాశనం చేయనని సమాధానం ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అనగా ప్రభు నీతిమంతుల్ని ఎప్పటికీ కూడా కాపాడతాడనే కదా అర్థం. కాబట్టి నీవు కూడా నీతిమంతుడిగా ఉండు. నీ రాజు నీతిమంతుడు కాబట్టి నీవు కూడా అలాగే ఉండాలి. నీలో ఏమాత్రం అవినీతి ఉన్నా సరే, నీ ఉద్యోగంలోనో వ్యాపారంలోనో నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో మరి వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఉన్నావో, లేదంటే ఇంకా దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తున్నావో, అవినీతిగా ఇంకా నువ్వు జీవిస్తున్నావో, ఇప్పుడే అదంతా కూడా విడిచిపెట్టాలని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే నీలో మార్పు తెచ్చుకుని జీవించు. ఇంకా అవినీతివి, దేవునికి ఇష్టం లేని కార్యాలు, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ వాక్య వ్యతిరేకంగానే బ్రతుకుతూ ఉంటే అవన్నీ ఇప్పుడే విడిచిపెట్టు. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మరి అవినీతి, అన్యాయము ఇట్లాంటి ఏమన్నా పాపం అన్ని విడిచిపెట్టి ప్రభుకి ఇష్టంగా జీవించు. నీవు నీతిమంతుడిగా జీవిస్తేనే ప్రభు నీకు సహాయము చేస్తాడు. ఆయన రాజ్య వారసత్వం నీకు ఇస్తాడు. ఆమేన్.